ఏయ్ తీసినప్పుడు లాగద్దురా, ఫోన్ కింద పడిపోతుంది. ఏం చేస్తావు?
అలాగే కదా, ఫీల్డ్కి వచ్చేస్తే మనిషి ఎవరు కనిపిస్తారు?
ఉమ్. ప్రసాద్ కొద్ది బ్యాక్ రా ప్రసాద్.
నా ఊరికే దాన్ని పట్టుకునేసా, దాన్ని పట్టుకున్నా, దాన్ని పట్టుకున్నా అట్లా, దాన్ని పట్టుకున్నా అట్లా ఊరికే. అన్న కొద్దిగా అన్న, అన్న అట్లే ఉన్నా.
వెనక్కి
ఉండు బా.
పట్టుకోండి, తోస్తా పట్టుకోండి.
కొద్ది కొద్ది బ్యాక్ పెట్టు కెమెరా. తొయ్యద్దు తొయ్యద్దు.
నేను సరే సరే సరే, నేను పట్టే ఒక్క నిమిషం.
ఓకే
దగ్గరనా? నా ఒక్క నిమిషం, నా నా ఒక్క నిమిషం అటు చూడండి, ఒక్క నిమిషం అటు చూడు.
రండి.
ఏ రే, ఎట్టే ఉండరా.
కట్ చేస్తే
ఆ పక్క ఆ పక్క అట్లే రండి. అట్లా తిన అట్లా బా, సెంటర్కి బా, సెంటర్కి బా.
అన్నా అన్నా రా, రా, ముందుకు రండి అన్నా, కొద్దిగా ముందుకు రండి అన్నా, కొద్దిగా ముందుకు నా, నా కొద్దిగా.
నా మా కొంచెం ముందుకు రండి, ఒక్క నిమిషం. మా ఇటు చూడు మా. ఓకే.
చక్కెరనా నా ఓకేనా? ఆ క్యాండిల్ పెట్టండి
వెనక్కి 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 రా.
సైడ్ రా, సైడ్ వాళ్ళు తీసుకుంటారు.
అన్నా, ఓకేనా?
లోపల లోపల దారిలో
జగదీష్ అన్న మాది
నాదేం లేదు, అడుగు. ఆయన బైక్ పెట్టలేదని ఏమంటాడో అది అడుగు. ఇదంతా మీ ఇష్టం. సాక్షి మైక్ ఉంది అందుకని, సాక్షి మైక్ ఉంది.
మనకి మనం ఏం చేయగలుగుతాం?
నాకు అంత పెట్టా. పెద్దిరెడ్డిది
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి జన్మదిన సందర్భంగా chittoor నియోజకవర్గంలో వాడవాడలా కూడా ఒక
నేను ఎందుకు తోస్తాను? నాకేం నేను లోగోలో కరెక్ట్గా పెట్టుకున్నాను. లోగో
చేయి కొంచెం పైకి.
పండుగలాగా కేకులు కట్ చేసుకోవడం, అన్నదాన కార్యక్రమాలు చేయడం, హాస్పిటల్లో చిన్నపిల్లలకు బేబీ కిట్స్ లాంటివి ఇవ్వడం, అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది.
ఎవరు చూస్తున్నారా?
భగవంతుడు ఆశీస్సులతో ఆయన నిండు నూరేళ్లు చల్లగా జన్మదిన వేడుకలు జరుపుకోవాలని, ప్రజలందరికీ సేవ చేసే దృక్పథంతో ఇంకా మూడు నాలుగు సార్లు మంత్రిగా chittoor అభివృద్ధి కూడా ఆయన తోడ్పాటు ఉండాలని మీ ద్వారా నేను ఆయన ఆరోగ్యంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
లోగో రానిచ్చుకుంటూ పెట్టు, రానిచ్చుకుంటు.
ఆ భగవంతుని కూడా ప్రార్థిస్తున్నాను. మా రాష్ట్ర నాయకులు, పెద్దలు, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి జన్మదిన సందర్భంగా chittoor పట్టణం నందు అనేక జాగాల్లో కేకులు కట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా సంబరాలు చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రభుత్వ ఆసుపత్రిలో డెలివరీ సెక్షన్లో హరిణి ఆధ్వర్యంలో పుట్టిన చిన్నపిల్లలందరికీ కూడా బెడ్డు, కిట్లు అన్నీ కూడా ఎంతమంది ఉంటే అంతమందికి కూడా అందించడం జరిగింది. దీని తరువాత నిన్న వర్షాలకు నివా నది ఒడ్డు ఉన్నటువంటి ఈశ్వరగుడి పక్కన ఆ కాలువ చివరిలో పేదలు నివాసం ఉంటున్నారు. వాళ్ళ ఇళ్లలోకంతా కూడా నీళ్లు వచ్చేసింది. వాళ్ళందరూ కూడా నిరాశ్రయులయ్యారు. వాళ్ళని ఇప్పుడు పరామర్శించి వాళ్లకు కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్లా ఒక పండగ వాతావరణంగా ఈరోజు మా నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం మాకందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది.
మా chittoor incharge MC Vijayanand Reddy గారి ఆధ్వర్యంలో మా నా రాజకీయ గురువు మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వారి జన్మదిన సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే దేవుడు ఆశీస్సులతో, ప్రజలి ప్రజల ఆశీస్సులతో మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వైఎస్ఆర్సీపీ కుటుంబం సభ్యులందరూ కలిసి ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్న మెటర్నిటీ వార్డులో పిల్లలకి, పుట్టిన బిడ్డలకి అందరికీ కిట్స్ పంపిణీ చేయడం జరిగింది. మా నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని నేను ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై పిఎల్ఆర్, జై.
వర్యులు పుంగనూరు శాసనసభ్యులు మా పెద్దాయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి జన్మదిన సందర్భంగా పలు చోట్ల సేవా కార్యక్రమాలు చేయాలనేసి మా chittoor నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎంసీ విజయానందరెడ్డి గారు ఆదేశించారు. కాబట్టి పలు చోట్ల అన్నదానాలు, అదేవిధంగా దేవుళ్ళకి పూజలు ప్లస్ అన్నదానం కూడా చేస్తా ఉన్నాం అనేసి కూడా ఈ సభ.
మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆయుర ఆరోగ్యాలతో, కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో, అదేవిధంగా తిరుమల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆయన నిండు నూరేండ్లు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాను. జై టైగర్.
పెద్దలు chittoor నియోజకవర్గ అందరికీ కూడా ఆయన యొక్క ఆశీస్సులతో ఈరోజు chittoor నియోజకవర్గ ఇన్ఛార్జి ఎంసీ విజయానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త కూడా పెద్ద ఆయన రామచంద్ర రెడ్డి గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది పట్టణంలో.
మైక్ బాగా పెట్టి దినేష్. డౌన్ చేయ అశోక్ మైక్.
ఇవాళ ప్రతి ఒక్కరు కూడా chittoorలో నాయకులు అందరూ కోరుకోవడం ఏమంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆరోగ్యంగా ఉండి ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఆశీస్సులు ఉండాలని మేమందరం మనసారా కోరుకుంటున్నాం.
మా పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి జన్మదిన సందర్భంగా మా chittoor నియోజకవర్గ ఇన్ఛార్జ్ విజయానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ జ్ఞాన జగదీష్ గారి ఆధ్వర్యంలో సంతపేటలో ఇవాళ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వారికి దేవుడి ఆశీస్సులు ఉండాలని మహిళలందరూ కూడా కోరుకుంటున్నాము. మరి అదే విధంగా నిన్న ఏదైతే తెలుగుదేశం మహిళలు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారో, అమ్మా మీరందరూ మాట్లాడారు, ఒక విషయం క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. మీరు మీ స్థాయి ఏంటి అని కొంతమంది మాట్లాడారు, నన్ను కాదు చెప్తున్నాను. మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు మా లీడర్ గురించి మాట్లాడే అర్హత స్థాయి అక్కడ కూర్చున్న మీకు ఎవరికి లేదనేది నేను ఇంకొకసారి చెప్పదలుచుకున్నాను. మరి అదేవిధంగా ఏదైనా ఉంటే కంటెంట్ సబ్జెక్ట్ పరంగానే మాట్లాడాం తప్పించి ఎక్కడా కూడా ఏ డైవర్షన్ నేను తీసుకోలేదు. మహిళలు మాట్లాడాల్సిన ఏదైతే మాటలు ఉన్నాయో వాటిని పక్కన పెట్టి మీరేం మాట్లాడారో ఒకసారి మీరు చూసుకోండి, మళ్ళీ మీ ప్రెస్ మీట్ తిప్పి చూసుకోండి. మీరు మాట్లాడే క్రమంలో డయాలసిస్ చేయాల్సి వస్తుంది వంద కోట్లు. అమ్మా నేను అడుగుతున్నాను, డయాలసిస్ పేషెంట్లు డయాలసిస్ చేసుకోవాల్సిన అవసరం ఎందుకు వస్తుందో మీకు అందరికీ తెలుసా? మా father retired A S I, is late no more అండి. మా ఫాదర్ టూ థౌజండ్స్లో టూ థౌజండ్లోనే రీనల్ పేషెంట్, కిడ్నీ పేషెంట్ అండి. ప్రొలాంగ్ మా నాన్న నాన్ ఆల్కహాలిక్ అండి. మరి ప్రొలాంగ్గా బందోబస్తుల్లో నిలబడటం వల్ల ఆ డ్యూటీలోని ఆ కర్తవ్యము ఏదైతే పోలీస్ వారు నిర్వహిస్తున్నారో దాంట్లో భాగంగా మా నాన్నగారికి కిడ్నీలు చెడిపోయి మేము డయాలసిస్కి వెళ్ళాము. ఆ విధంగా పలు కారణాలు ఉన్నాయి డయాలసిస్కి. డయాలసిస్కి ఈ కల్తీ మద్యానికి ఏంటి సంబంధం అని తెలీదు. మేము కల్తీ మద్యం ఇలా జరిగింది అంటున్నాము, మీరు ఈ ఒక్క దగ్గర జరిగింది రాష్ట్రంలో ఎక్కడా లేదంటే చాలా చోట్ల మేము లిస్ట్ వేసి చూపించాము ఎక్కడెక్కడ జరిగింది అని. మీరు జరుగుతున్న టాపిక్ని డైవర్ట్ చేసి మీరేదో మాట్లాడేస్తే మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం మాకు లేదు. మరి అదేవిధంగా ఏదైతే ముందుకొచ్చి అభివృద్ధి అభివృద్ధి అంటున్నారో అభివృద్ధికి అడ్డుపడే వాళ్ళము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళం కాదు.
వెనక్కి రా.
మీరు నిజంగా మీరు అభివృద్ధి చేస్తుంటే కనుక ఆ అభివృద్ధిని మేము ఆహ్వానిస్తున్నాము. కానీ సబ్జెక్ట్ మేము ఏదైతే మాట్లాడామో, మా నిరసన కార్యక్రమం ఏదైతే ఉందో, I stand on my words. నేను మళ్ళీ చెప్తున్నాను, chittoor నియోజకవర్గంలో కానీ chittoor జిల్లాలో కానీ నకిలీ మద్యాన్ని, అక్రమ మద్యాన్ని అరికట్టాలని మరొకసారి chittoor excise వారికి నేను విన్నవించుకుంటున్నాను.